మేడిగడ్డ పైన పీఠముడి, బ్యారేజీ పునరుద్ధరణ పైన ముందుకు సాగని సిఫార్సులు, ఖర్చులను ప్రభుత్వమే భరించాలంటున్నటువంటి ఎల్ అండ్ టీ, చట్ట ప్రకారం వెళ్దామంటున్నటువంటి నీటిపారుదల శాఖ. గీ మేడిగడ్డ వ్యవహారం ఇంకా అది ఒడవట్లేదు, దంగట్లేదు అన్నట్టుగా ఉంది దీని వ్యవహారం. గతంలో కాంగ్రెస్ పార్టీ ఈ మేడిగడ్డను ఆసరాగా తీసుకొని ఎన్నికల్లో పెద్ద ప్రచారంగా వాడుకున్నటువంటి కథ. బీజేపీకి కూడా ఇదే కథ. బీజేపీ వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు కేసీఆర్ మీద బురద జల్లే ప్రయత్నంలో మేడిగడ్డనే ఒక ఆయుధంగా వాడుకొని మొత్తం మీద ఎన్నికల్లో రేవంత్ రెడ్డి ఇలా ముఖ్యమంత్రి స్థానంలో కూర్చున్నాడు. ఏమన్నంటే కేసీఆర్ ప్రవేశపెట్టినటువంటి పనులు రాష్ట్రంలో ఏవి ఉండకూడదు. మరి వాళ్ళ మేడిగడ్డ కాళేశ్వరం ప్రాజెక్టు దీన్ని కూడా నిర్మూలించేటువంటి ప్రయత్నం చేస్తున్నాడా మరి రేవంత్ రెడ్డి? పూర్తిగా దీన్ని తీసే తీసే పడేసేటువంటి ప్రయత్నాలు చేస్తున్నాడా? మరి ఏంది ఈ ప్రయత్నం? ప్రభుత్వం కొంచెం ప్రభుత్వము ఖర్చు పెట్టుకుంటే మొత్తం మీద ఎలాంటి సంస్థ దీన్ని పునరుద్ధరణ చేపడదామనేటువంటి మాటలు మాట్లాడింది. కానీ కాదు, మీరే భరించాలి, మీరే చేసి పెట్టాలి మొత్తం టోటల్గా అని ప్రభుత్వం అంటుందట. అంటే రేవంత్ రెడ్డి మాటలు ఇవి. National dam dam safety N D S A A N D S A ఏ నివేదిక ఇస్తుంది, ఆ నివేదికను ఉద్ ఉద్దేశించి మేము దాని మీద ఎలాంటి చర్యలు తీసుకుంటాం అనేది ఆలోచిస్తామని ఉత్తమ్ కుమార్ రెడ్డి చాలాసార్లు మాట్లాడిండు. మరి ఏమైంది ఇవాళ? ఏం చర్యలు తీసుకోబోతున్నారు మరి? ఇక బ్యారేజీ పునరుద్ధరణ పైన ముందుకు సాగని సిఫార్సులు, ఖర్చులను ప్రభుత్వమే భరించాలంటున్న ఎల్ అండ్ టీ. ఇక పోతే చట్ట ప్రకారం వెళ్దామంటున్నటువంటి నీటిపారుదల శాఖ, చట్ట ప్రకారమే పోదాం, చట్ట ప్రకారం వెళ్దామని చెప్తుంది నీటిపారుదల శాఖ. మరో రెండు వారాల్లోనే వర్షాకాలం ప్రారంభం కానుంది. మేడిగడ్డ బ్యారేజీకి తాత్కాలిక మరమ్మతుల విషయంలో ఇప్పటికీ ముందడుగు పడలే పడలేదు. మొత్తం మీద తాత్కాలికంగా కొన్ని మరమ్మతులు చేస్తే బాగుంటుంది. ఆ మరమ్మతులు చేయడానికి ఇంకా ముందడుగే చే ముందడుగే వేయలే. మరి ఎప్పుడు వేస్తారు? ఇక వానాకాలం రెండు నెలలైతే వర్షాకాలం వచ్చేసి. ఇక national dam national dam safety authority N D S A చేసినటువంటి సిఫార్సుల మేరకు పనులు ప్రారంభించాలని నిర్మాణ సంస్థ ఎల్ఆర్టీకి ప్రాజెక్టు చీఫ్ ఇంజనీర్ లేఖ రాయగా, మొత్తానికి లేఖ రాసినారంట ఎన్డీఎస్ఏ వాళ్ళు లేఖ రాసినారు చీఫ్ ఇంజనీర్. ఏది ఎల్ఆర్టీకి రాసినారు లేఖ. మరి రాసిన తర్వాత వాళ్ళు ఏం చేయాలి? ప్రభుత్వంతో సంప్రదింపులు జరపాలి. మరి ఏం జరిపినారు, ఏం జరిగింది?
ఏ పనికి ఎంత ధర ఉన్నది అన్నది ఇక నిర్ధారించ నిర్ధారించి అనుబంధ ఒప్పందం చేసుకోవాలని నిర్మాణ సంస్థ కోరుతోంది. మంగళవారం హైదరాబాద్ జలసౌధలో నిర్వహించినటువంటి సమావేశంలోనూ ఇదే విషయంపైన చర్చ జరిగినట్లు కూడా తెలిసింది. అయితే ఎన్డీఎస్ఏ సిఫార్సుల మేరకు మొదట పనులు చేయాలని చట్ట ప్రకారం ఇక అదనంగా చెల్లించాల్సి వస్తే ప్రభుత్వం ఇస్తుందని, అయితే ఎన్డీఎస్ఏ చట్ట ప్రకారం ఏం చెప్పింది, ముందుగాల పనులు చేయండి, ఇంకేమైనా పనులకు ఆ ఖర్చు ఒకవేళ చెల్లించాల్సి వస్తే ప్రభుత్వం ఇస్తుందని కూడా ఒప్పందం ప్రకారం ఏజెన్సీనే భరించాలని, ఒప్పందం ప్రకారం ఏజెన్సీనే భరించాలి, వాస్తవానికి ఒప్పందం ప్రకారం ఏజెన్సీనే భరించాలి, ఆ భరించాలని ఇచ్చింది. ఇక దాన్ని ఎన్డీఎస్ఏ చైర్మన్ అనిల్ జైన్ ఈ నెల ఒకటో తేదీన నీటిపారుదల శాఖ కార్యదర్శికి మొత్తానికి పంపారు. ఇక సమయం తక్కువగా ఉండటం, ఎన్నికల కోడ్ కారణంగా అధికారులే చర్యలు తీసుకోవాల్సినటువంటి పరిస్థితి అయినా నీటిపారుదల శాఖ కార్యాచరణ ఇప్పటి వరకు ప్రారంభం కాలేదు. నాలుగు రోజుల క్రితం నాలుగు రోజుల క్రితం ఇక ఎన్డీఎస్ఏ నివేదికను ఎల్ఆర్టీకి పంపి దాని ప్రకారం చర్యలు తీసుకోవాలని కూడా కోరారు. పాత బిల్లులను ఇప్పించాలని కూడా వినతి, పాత బిల్లులను కూడా ఇప్పియాలని చెప్పినారంట. బ్యారేజీ మరమ్మతుల విషయం పైన పీఠముడి కొనసాగుతుండగానే పాత బిల్లులు మూడు వందల కోట్లను ఇప్పించాలని కూడా ఎలాంటి కోరగా మొదట పని ప్రారంభిస్తే ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తామని కూడా ఇంజనీర్లు హామీ ఇచ్చినట్లు తెలిసింది. అయితే దెబ్బతిన్నటువంటి రెండు గేట్లను తొలగించడానికి, మిగిలిన ఆరు గేట్లను పైకి లేపి మొత్తానికి ఉంచడానికి, ఇక షీట్ ఫైల్స్ చేయడానికి, ఇక రాఫ్ట్ దిగువ రాఫ్ట్ దిగువన చేయాల్సినటువంటి పనులకు సీసీ బ్లాకులు మేడి వేయడంతో పాటు ఇతర పనులకు అయ్యేటువంటి మొత్తాన్ని కూడా చెల్లించాలని కూడా ఎలాంటి మొత్తానికి ఆ కోరినట్లు తెలిసింది. మొత్తం ఎలాంటి అడిగింది ఇక ఖర్చులు టోటల్గా కొత్త కొత్తగా పనులు ఏమైతే ఆ షీల్డ్ ఆ పిల్లర్స్కు షీల్డ్స్ వేపియడం, షీల్డ్స్ వేయడం, ఇంకేమైతే ఇంక కొత్తగా ఏమైతే ఏదైతే రిపేర్ చేస్తారో వాడికి సంబంధించినటువంటి ఖర్చు మొత్తం అడిగిందట. ఇక దీనిపై స్పష్టత వస్తేనే అది ముందుకు ముందుకెళ్లే అవకాశం ఉన్నట్లు కూడా తెలుస్తోంది. ఎన్డీఎస్ఏ సిఫార్సు చేసినటువంటి పనుల్లో కొన్ని చేయడానికి రెండు నెలలు పడుతుందని, మరికొన్నింటికి నెల రోజులు అవసరమని కూడా ఎలాంటి నీటిపారుదల శాఖ ఈఎన్సీ వద్ద మంగళవారం జరిగినటువంటి సమావేశంలో పేర్కొన్నట్లు తెలిసింది. ఇక మొత్తానికి జియో ఫిజికల్, జియో టెక్నికల్ ఇన్వెస్టిగేషన్లు చేయడానికి కూడా మొత్తానికి పూణేలోని Central Water and Power Research Station, హైదరాబాద్లోని ఆ ఎన్జిఆర్ ఎన్జి ఎన్జిఆర్ఐలతో సంప్రదింపులు ఇక ప్రారంభించినట్లు కూడా తెలిసింది. మొత్తం మీద ప్రాణహిత నుంచి వరద వచ్చేలోగా ఎన్డీఎస్ఏ మధ్యంతర సిఫార్సులను అమలు చేయలేకపోవచ్చు అనేటువంటి అభిప్రాయం కూడా వ్యక్తమవుతోంది. ఒప్పందం ప్రకారం చేయాల్సిందే చేయాల్సిందేనని నెల క్రితమే ఈసీ స్పష్టీకరణ. ఒప్పందం ప్రకారం చేయాలని నెల కిందనే ఈసీ స్పష్టీకరణ చేసినదంట. ఇకపోతే Kaleshwaram project chief engineer April పదిహేనున నీటిపారుదల శాఖ ఇంజనీర్ ఇన్ చీఫ్కు రాసినటువంటి లేఖలో ఒప్పందం ప్రకారం మేడిగడ్డ బ్యారేజీ పనులను నిర్మాణ సంస్థే చేపట్టాల్సి ఉందని కూడా స్పష్టం చేశారు. గతంలో పని పూర్తయినట్లు కూడా ధృవీకరణ పత్రాన్ని రూ ఆ పొరపాటున ఇచ్చినట్లు కూడా ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ లేఖ మొత్తానికి రాశారని గుర్తు చేశారు. బ్యారేజీని యథాస్థితికి తేవాల్సినటువంటి బాధ్యత నిర్మాణ సంస్థదే అని దాని సొంత నిధులతోనే ఈ పనులను చేపట్టాలి, లేదంటే సంస్థపై చట్టప్రకారమైనటువంటి చర్యలు తీసుకోవాలని కూడా తీసుకుని జరిగిన నష్టాన్ని రికవరీ చేయాలి, భవిష్యత్తులో న్యాయమైనటువంటి చిక్కులు రాకుండా ఉండేందుకు పని పూర్తయినట్లు కూడా ఇచ్చిన ధృవీకరణ పత్రాన్ని రద్దు చేయాలి అని చీఫ్ ఇంజనీర్ తన పదకొండవ పేజీ లేఖలో స్పష్టంగా పేర్కొన్నారు. ఇది రాసి నెల రోజులైనా ఇప్పటి వరకు ఎలాంటి చర్యలు చేపట్టకపోవడంతో ఇక మొత్తానికి ఇక చర్చాంశనీయంగా మారింది. పని పూర్తయినట్లు ధృవీకరణ పత్రాన్ని ఇచ్చినటువంటి ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ పైన చర్యలు తీసుకోకపోవడంలో తీసుకోక పోవడం పో పోవడం ఒక గమనార్హంగా గమనార్హంగా మారిపోయిందట. పని పూర్తయినట్లు పూర్తయినట్లు ధృవీకరణ పత్రాన్ని ఇచ్చినట్టు ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ పైన ఇంతవరకు చర్యలు తీసుకోలే. మరి పని పూర్తయిందా కాలేదా? సరే, ఏదేమైనప్పటికీ ప్రభుత్వము ఒకటి నేను అడుగుతా, ఇవాళ రేవంత్ రెడ్డి ఇలా కాంగ్రెస్ సర్కారు ఈ మేడిగడ్డను పూర్తి చేయాలని అనుకుంటే, రాష్ట్ర రైతాంగానికి రాష్ట్ర ప్రజలకు నీళ్లు అందించాలి అనుకుంటే, ఇవాళ కాకపోయినా రేపైనా చేయాల్సింది మీరే. ఇవాళ ఎలాంటి సంస్థ పైన కేసులేసి వాళ్ళను చట్టపరమైనటువంటి చర్యల్లోకి లాగినా మేడిగడ్డను మాత్రం పునరుద్ధరణ చేయాల్సిందే. దానికి కావాల్సినటువంటి ఖర్చును ప్రభుత్వమే భరించాల్సిందే. అది తప్పకుండా చేయాల్సినటువంటి కథే. మరి ఎప్పుడైతేనేమి మొత్తం మీద దాన్ని రిపేర్ చేస్తే రైతులు అయితే బాగుపడతారు. దీన్ని ఆరు నెలల కొద్దీ ఆరు నెలల కొలది ఐదు నెలల కొలది రేవంత్ రెడ్డి ఇవాళ రేపు మాపు రేపు మాపు కాళేశ్వరం ప్రాజెక్టే పెద్ద బోగస్ ప్రాజెక్టు, కుంభకోణమైనటువంటి ప్రాజెక్ట్ అనేటువంటి వ్యవహారంలో ఇన్ని రోజులు కాలయాపన చేసినారు. ఏది మరి సీమ చిటుక్కుమన్నట్టుగా ఎక్కడి పని అక్కడనే అయిపో ఆగిపోయింది, ఏది కూడా జరగలే.